Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
Pushpa సినిమాతో rashmikaను అందరూ నేషనల్ క్రష్ చేసేశారు. పుష్ప మూవీతో rashmika వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ను సంపాదించుకుంది. rashmika mandanna గురించి ప్రత్యేకంగా ఇప్పుడు పరిచయం చేయనవసరం లేదు. టాలీవుడ్లో వరుస విజయాలను అందుకుని స్టార్ హీరోగా ఎదిగిన ఈ బెంగళూరు బ్యూటీ యానిమల్ సినిమాతో బాలీవుడ్లో కూడా సత్తా చాటింది. పుష్ప సినిమాతో rashmikaను అందరూ నేషనల్ క్రష్ చేసేశారు. పుష్ప మూవీతో rashmika వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ను సంపాదించుకుంది. ఎవరైనా హీరోయిన్ నచ్చితే ఆమెను క్రష్ అనుకోవడం మామూలే. కానీ దేశం మొత్తంలో మెజారిటీ యూత్కు ఒకే హీరోయిన్ను క్రష్ అనుకోవడంతో rashmikaకు నేషనల్ క్రష్ అనే ట్యాగ్ వచ్చింది. తాజాగా నేషనల్ క్రష్ ట్యాగ్పై rashmika ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేసింది. తన మొదటి సినిమా కిరిక్ పార్టీతోనే తనకు ఆ టైటిల్ స్టార్ట్ అయినట్టు rashmika వెల్లడించింది. కాలేజీ మొత్తానికి తానే క్రష్గా ఉండేదానని చెప్పిన rashmika తరువాత కర్ణాటకకు క్రష్గా మారానని, ఆ తర్వాత మెల్లిగా అది నేషనల్ క్రష్ అయిపోయినట్టు తెలిపింది. ఇప్పుడు ఆడియన్స్ తన దగ్గరకొచ్చి దేశం మొత్తానికి నువ్వంటే చాలా ఇష్టమని, అందరి మనసుల్లో నువ్వున్నావని చెప్తున్నప్పుడు ఆ ఫీలింగ్ చాలా స్పెషల్గా ఉందని rashmika తెలిపింది. అంతేకాదు, ఇప్పుడు తాను అందరి జీవితాల్లో అందరి మనసుల్లో భాగమైనట్టు rashmika వెల్లడించింది. ప్రస్తుతం చావా ప్రమోషన్స్లో బిజీగా ఉన్న rashmika ఈ సినిమాలో నటించడంపై ఆనందం వ్యక్తం చేసింది. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన చావా సినిమాను శంభాజీ మహారాజ్ చరిత్ర ఆధారంగా తెరకెక్కింది. ఈ సినిమాలో విక్కీ కౌశల్ సంభాజీగా నటించగా ఆయన భార్య యేసుబాయ్ పాత్రలో rashmika నటించింది. ఇది కాకుండా rashmika సల్మాన్ ఖాన్తో కలిసి బాలీవుడ్లో సికిందర్ అనే సినిమా కూడా చేస్తోంది. మురుగదాస్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. మార్చిలో సికిందర్ రిలీజ్ కానుంది. దాంతోపాటు తెలుగులో Kubera, the girl friend, rainbow సినిమాల్లో కూడా rashmika నటిస్తోంది.